ब्रह्मणाः आसेव्यानसे सर्वमायुर्यानसे अथर्वविदुन्मे गोपाय रसमन्नमिहायुषे अदब्धायोषि ततनोः अभिजन्नपुष्यपशोन्मे गोपाय विपादो ये चतुष्पदः अष्टासपाश्च।
वाराही माता की जय। बोलो श्री भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता की माता की जय। बोलो श्री भूवाराही माता बोलो श्री भूवाराही माता की जय। बोलो श्री भूवाराही भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता की जय। बोलो श्री भूवाराही माता की।
విశేషంగా మన నర్సింగాపూర్ గ్రామంలో అమ్మవారు భూవారాహి రూపంలో కొలువై ఉన్నది కాబట్టి ఈ యొక్క అమ్మవారిని కనుక దర్శించుకున్నట్లయితే భూ సంబంధమైనటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కారం జరుగును. అదేవిధముగా వివాహం కానటువంటి వారికి క్షిప్రంగా వివాహం అవుతుంది. అలాగే సంతానం లేనటువంటి వారికి సంతానం అవుతుంది. మరియు సమస్త రోగబాధల నుండి కూడా ఈ అమ్మవారు విముక్తి చెందేలాగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క నవరాత్రి ఉత్సవములలో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుకుంటున్నాము. అదేవిధముగా ఈ యొక్క అమ్మవారి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా స్త్రీ పురుష భేదము లేకుండా అమ్మవారి యొక్క దీక్షను పదకొండు రోజుల పాటు స్వీకరించవచ్చును. ప్రప్రథమముగా మన గ్రామంలో ఈరోజు ఒక ఎనిమిది మంది స్వాములు ఈ యొక్క అమ్మవారి యొక్క దీక్షను స్వీకరించడం జరిగింది. అందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణములు కలగాలని కోరుకుంటూ శుభం.